సో మనం ప్రజెంట్ అయితే Big Cలో ఉన్నామండి. ఇక్కడ ఏదైనా స్మార్ట్ ఫోన్ తీసుకుంటే మీకు ఫైవ్ ఆఫర్స్ ఇస్తున్నారు, దివాళీ ఆఫర్స్ అండి. సో డిన్నర్ సెట్ ఇస్తున్నారు, thirty six piece set dinner set ఇస్తున్నారండి. అలాగే మీకు వన్ ఇయర్ వరకు యాంటీ వైరస్ ఇస్తున్నారు.
వైరస్ ప్లస్ దాంతోపాటు
అలాగే నెక్ బ్యాండ్ కానీ, స్మార్ట్ వాచ్ కానీ, అలాగే బడ్స్ ఏదైనా ఒక్కటి తీసుకోవాలి. అలాగే ten percent instant cash back ఇస్తున్నారు.
cash back కూడా వస్తుంది. So one ఇయర్ డ్యామేజ్ ప్రొటెక్షన్ చేయించుకుంటే అనదర్ ఇయర్ ఫ్రీగా ఇస్తాం,
అంతేకాకుండా ఇంకొక అడిషనల్ ఇయర్ ఇంకొకటి ఫ్రీగా వస్తుంది.
ఫ్రీగా వస్తుంది.
సో ఈ ఫైవ్ ఆఫర్స్ ఇస్తున్నారు. సో నెక్స్ట్ ఆఫర్ అండి మీకు రియల్మీ ఫిఫ్టీన్ సిరీస్ అండి. సో ఇందులో మీరు ఏది తీసుకున్నా కానీ ఈ ఫైవ్ ఆఫర్సే కాకుండా మీకు అడిషనల్గా లక్కీ డ్రా అండి, మీరు కార్ కానీ బైక్ కానీ గెలుచుకోవచ్చండి. సో నెక్స్ట్ ఆఫర్ అండి మీకు ఒప్పోలో ఏ మోడల్ ఫోన్ కొన్నా కూడా మీకు ఈ ఫైవ్ ఆఫర్సే కాకుండా ఇవి ఇస్తూ ప్లస్ మీకు లక్కీ డ్రా ఇస్తున్నారు అండి. One lakh cash prize, mobile, అలాగే బడ్స్ గెలుచుకోవచ్చండి ఒప్పో మొబైల్స్ తీసుకున్న వాళ్ళకి. నెక్స్ట్ వివోలో కూడా మంచి ఆఫర్ ఇస్తున్నారండి. మీకు వివోలో ఏ మోడల్స్ కొన్నా మీరు మొబైల్ కొన్నా మీకు ఈ ఫైవ్ ఆఫర్సే కాకుండా మీకు సిక్స్ మంత్స్ ఎక్స్టెండ్ వారంటీ కూడా ఇస్తుందండి. Plus ten percent cash back ఇస్తున్నారు. సో స్మార్ట్ ఫోన్సే కాకుండా ఇక్కడ మీకు బ్రాండెడ్ టీవీస్, అలాగే మీకు సౌండ్ బార్ కూడా సేల్ చేస్తున్నారండి. సో నెక్స్ట్ బ్రాండెడ్ యాక్సెసరీస్ కూడా ఇక్కడ అవైలబుల్ ఉంటాయండి. మొత్తం బ్రాండెడ్ ఉంటాయండి ఇక్కడ. అడ్రస్ అండి మీకు క్లాక్ టవర్ దగ్గర కొంచెం వచ్చారంటే మీకు అప్పుడే Big C కనిపిస్తుంది. ఇక్కడ రోడ్లోనే ఉంటుందన్నమాట. మీకు ఇదంతా సుభాష్ రోడ్ అండి. నెక్స్ట్ స్ట్రైట్కి వెళ్తే మీకు సప్త సర్కిల్ వస్తుంది. సుభాష్ రోడ్లో మీకు Big C అండి. సో దివాళీ వరకే ఆఫర్, దీన్ని మాత్రం మిస్ కాకండి.